కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందు అంగన్వాడీ వర్కర్ల ధర్నా నిర్వహించారు. ఆదోని పట్టణంలో గత 3 రోజుల నుండి అంగన్వాడీ వర్కర్స్ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలకు జీతం పెంచాలని, 26,000 రూపాయలు ఇవ్వాలని జనసేన పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ చాలీ చాలని జీతాలతో జీవితం గడుపుతున్నారని, అంగన్వాడీ వర్కర్స్ కొంతమంది వైసీపీ నాయకులు దౌర్జన్యం ఇలా చేస్తున్నారని, ప్రతి అంగన్వాడీ వర్కర్కు జనసేన పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని, సమస్య తీరే వరకు అక్క చెల్లమ్మలకు అండగా ఉంటామని తెలిపారు. సమస్యను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వరకు తీసుకొని వెళతామని, అంగన్వాడీ వర్కర్లు తమ సొంత ఖర్చులతో అంగన్వాడీ సెంటర్లు నడుపుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ సెంటర్ వర్కర్స్ మరియు జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎవరో జనసేన పార్టీ చెప్తేనో టీడీపీ పార్టీ చెప్తేనే కాదు, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారు వాళ్ళు. అందుకే ఇప్పటికైనా కానీ మీరు గద్దె దిగి వీళ్ళకు న్యాయం చేయకపోతే తప్పకుండా 2024లో ఇదే మహిళలు కేవలం అంగన్వాడీ కార్యకర్తలే కాదు, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళ నీకు తగిన గుణపాఠం చెప్పి నిన్ను ఇంటికి పంపిస్తుందని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి, ఎందుకంటే నేను ఇక్కడ మాట్లాడకొచ్చినప్పుడు అక్కడ ఒక అక్క తన యొక్క బాధను వినిపిస్తా ఉంటే నాకే గుండె తరుక్కుపోయేలాగా ఉంది. అంటే ఇంతటి బాధను ఈరోజు దిగమింగుతూ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నారు ఈ యొక్క ఆడబిడ్డలు అని అంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం రాజకీయ పార్టీలే కాదు, ప్రతి ఒక్క ప్రజానికం వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చాలా డిమాండ్లు పెట్టారు మా అక్క చెల్లెమ్మలు. ప్రతి ఒక్క డిమాండ్ని కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించే దిశగా జనసేన పార్టీ ప్రయత్నిస్తుందని కూడా నేను మీకు అందరికీ సవినయంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి సిఐటియు జిల్లా నాయకురాలు వెంకటమ్మ గారు, అలాగే వరలక్ష్మి గారు, రేణుకమ్మ గారు, జానకి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మలకు మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, మీ పోరాటంలో ప్రతి అడుగులో జనసేన పార్టీ ఒక తోటి అక్కగా, ఒక తోటి చెల్లిగా మీ అడుగులో జనసేన పార్టీ అడుగు వేస్తామని, తప్పకుండా ఈ అడుగులు చూసి జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో దడ పుట్టాలని కూడా నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ, తప్పకుండా మీ పోరాటంలో భాగస్వాములు అవుతామని తెలియజేసుకుంటూ, మీకొక్క నేను సలహా ఇచ్చేటువంటి పెద్దోడు కాదమ్మా, ఎందుకంటే మీ బాధలు మీవి. దయచేసి రాష్ట్రంలో ఈ కార్యక్రమం ఒక్కసారి గెలిచినటువంటి శాసనసభ్యుల ఇంటి ముందు మీ యొక్క ధర్నాన్ని తీసుకోపోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా ఈరోజు శాసనసభ్యులు అనేవాళ్ళు వాళ్ళు చట్టపరంగా ఎన్నుకోబడినటువంటి వాళ్ళు, వాళ్ళ గోడు ఈరోజు 175 నియోజకవర్గాల్లో 175 శాసనసభ్యులు తీసుకొని పోయి మమ్మల్ని నియోజకవర్గంలో అంగన్వాడీ కార్యకర్తలు ఇంటి ముందర వచ్చి గోల చేస్తున్నారని అంటే తప్పకుండా వాళ్ళ శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రేమతో అయినా జగన్మోహన్ రెడ్డి గారు కిందికి దిగొస్తారనే ఒక సలహాను మీకు ఇస్తున్నాను. తప్పకుండా ఈ ఉద్యమాన్ని ఈ స్టేజ్ నుంచి అంబేద్కర్ గారి ఇక్కడ స్టేజ్ నుంచి ప్రారంభించి ఒక్క రోజన్నా ఎమ్మెల్యే గారి ఇంటి ముందు మీరు ధర్నా చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తప్పకుండా అటువంటి ధర్నా నిర్వహిస్తే జనసేన పార్టీగా మా తోటి అక్క చెల్లెమ్మల మాదిరి భావించి మీ వెంట మేము ఉంటామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటాం. తప్పకుండా ఇంకా చివరిగా మాకు మిగిలింది ఆ భగవంతుడే. ఆ భగవంతుణ్ణి మేము కోరుకుంటున్నాం. చివరిగా భగవంతుడా, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మంచి బుద్ధి ఇచ్చి వెంటనే మా అక్క చెల్లెమ్మల గోడుని ఆయన వినేటట్లు చేసి పరిష్కరించే మనసు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రసాదించు దేవుడా అని కూడా ఒక తోటి తమ్ముడుగా తోటి అన్నగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you.
వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్తూ మరి మల్లన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రతి ఒక్కటి నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనను ఎక్కడ మంచి జరిగినా మంచి, ఇలా ఫలానా చెడు జరిగితే చెడు అని చెప్పేటువంటి మీడియా మిత్రులకు కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి గోడను మా ఆదోని డివిజన్లో, ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ స్టాఫ్ కంటే ఒక విన్నపము, ప్రతిరోజు వీళ్ళ యొక్క వాయిస్ను మీరు మీడియా ముఖంగా తీసుకొని వెళ్ళి అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ఆఫీస్కు పోయేంత వరకు మీరు ప్రయత్నించాలి, సహకరించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.